Hello అండి, welcome to my YouTube channel tanviaashris vlogs. ఈరోజు వచ్చేసి పాప అన్నప్రాసనకని Gold shopping బయలుదేరాం అనమాట. ఎక్కడికంటే విజయవాడలోని మన ఎంజీ రోడ్లో ఉన్న జోస్ ఆల్కాస్కి వెళ్ళాము. వెళ్ళగానే ఫస్ట్ బ్యాంగిల్స్ తీసేసుకున్నాం పాపకి. ఆ తర్వాత నేను కొన్ని లాంగ్ హారాలు చూసాను అనమాట. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లో కూడా మంచి హెవీ లుక్ వచ్చేవి ఉన్నాయి. అవి ఏమేమి చూసాను అనేది నేను మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే నేను కాసుల పేర్లు చూపించమన్నాను, ఎందుకంటే నాకు కాసుల పేరు అంటే చాలా ఇష్టం. అది ఎంత ఓల్డ్ అయినా ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుంది కదా. ఇవి రెండు కూడా ఒకటి 95 గ్రామ్స్, ఇంకొకటి 100 గ్రామ్స్ అనమాట. అలాగే ఇవి ఎల్లో గోల్డ్ కాబట్టి మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువే పడుతుంది. స్టోన్ వెయిట్ కూడా తక్కువే ఉందన్నమాట. నేను ఇలా కాసుల పేరుకే లాకెట్ వచ్చేవి చూపించమన్నాను. అయితే వాళ్ళు వి షేప్లో ఉన్న మోడల్ చూపించారనమాట. నాకు వి షేప్లో కాదు, యూ షేప్లోనే లాకెట్ ఉండేలా చూపించమన్నాను. అయితే వాళ్ళు అప్పుడు నాకు ఈ లాకెట్ ఒకటి చూపించారండి. ఇది కావాలంటే మనం లాంగ్ హారంలాగా పెట్టుకోవచ్చు, లేదంటే తీసేసి ప్లెయిన్గా వేసుకోవచ్చు అని చెప్పారు. ఈ ఐడియా నాకు బాగా నచ్చిందండి. ప్లెయిన్ వడ్డాణం కూడా పెట్టుకోవచ్చు ఇది. ఇది చూసారా ఎంత హెవీగా కనిపిస్తుందో నక్షి వర్క్ వచ్చేసి. కానీ ఇది చాలా తక్కువ వెయిట్ అండి. నేనైతే 100 గ్రామ్స్ ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇది ఓన్లీ 60 గ్రామ్సేనండి. బొట్టుమాల డిజైన్స్ కూడా 39 గ్రామ్స్ నుంచి ఉన్నాయండి. ఇవి మనం హారంగా యూజ్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి వడ్డాణంగా కూడా వాడచ్చు. ఈ హారం కూడా చాలా బాగుందండి. యూ షేప్ వచ్చింది, మధ్య లక్ష్మీదేవి పెండెంట్ కూడా ఇచ్చాడు. యాక్చువల్గా ఏంటంటే శారీ కట్టుకుంటే ఇంకా మనకి లుక్ బాగా తెలుస్తుందండి. కంటే ఇది వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కదండి. ఇది 72 గ్రామ్స్ ఉంది వెయిట్ వచ్చేసి. కంటే డిజైన్స్లో స్టార్టింగ్ అండి 27 గ్రామ్స్ పడుతుంది. వెయిట్స్ అన్నిటికీ సరిగ్గా గుర్తులేవండి నాకు, కొన్ని ఎగ్జాక్ట్ ఫిగర్స్ గుర్తులేవండి, కానీ రేంజ్ అయితే ఆ రేంజ్లోనే ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో పాపతో ఇలా ఆడుకుంటూ టైం స్పెండ్ చేసాం అనమాట. సో ఆ రోజు టైం సరిపోలేదని మళ్ళీ నెక్స్ట్ డే వచ్చామండి లాంగ్ హారాలు చూడడానికి. ఇది నక్షి వర్క్ వచ్చి చాలా హెవీగా ఉందండి. వెయిట్ కూడా 100 అబోనే ఉంది. ఇది వచ్చేసి లేటెస్ట్ నవరత్న డిజైన్స్ అండి. కిందన్ని పర్ల్స్ వచ్చేసి చాలా బాగుంది. ఇది కూడా 80 to 90 grams అలా ఉన్నట్టుంది. వాటికి మ్యాచింగ్ నెక్లెస్లు కూడా చాలా బాగున్నాయండి. ఇది కూడా వెయిట్ 80 బిలోనే ఉంది. ఇది వచ్చేసి యాంటిక్ మోడల్ అండి. కింద లాకెట్ దగ్గర గ్రీన్ కలర్ బీడ్స్ ఇచ్చాడు. హారంలో కూడా అక్కడక్కడ వైట్ స్టోన్స్ ఇచ్చాడు. మధ్య ఇయర్ రింగ్స్ కూడా చాలా ట్రెండీగా ఉన్నాయి. పైన వచ్చేసి నెమలి వచ్చింది, కింద లేడీ డాన్స్ చేస్తున్నట్టు ఇచ్చాడనమాట. ఇది కూడా యాంటిక్ డిజైన్ అండి. 70 to 75 grams weight ఉంది. లాకెట్ దగ్గర అయితే చాలా గ్రాండ్గా ఇచ్చాడు లక్ష్మీదేవి అమ్మవారు. చుట్టూ గ్రీన్ కలర్ బీడ్స్ పర్ల్స్ వచ్చి చాలా బాగుంది. సో ఇలా నా Gold shopping complete అయిందండి. ఎలాగో అన్నీ కొనలేం కాబట్టి అన్నీ వేసుకుని ట్రై చేశాను. మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel.